హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది. ఫ్రెండ్స్, వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బెంగళూరులోని EPFO Central Board of Trustees meeting 2 రోజుల పాటు జరగనుంది. ఇది శుక్రవారం ప్రారంభమై శనివారం ముగుస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగా ఈపీఎఫ్కు సంబంధించిన అనేక అంశాలను చర్చించబోతున్నట్లు అధికారిక సమాచారం. ముఖ్యంగా దీపావళి సందర్భంగా ఉద్యోగులకు పెన్షన్ పెంచే అవకాశాలు ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఉద్యోగుల నెలవారీ కనీస పెన్షన్ భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. EPFO Central Board of Trustees సమావేశం అక్టోబర్ 10 నుంచి 11వ తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సమావేశంలో భాగంగా ఉద్యోగుల కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి 2500 వరకు పెంచే అవకాశాలు ఉన్నట్లు వార్తలు విపరీతంగా వస్తున్నాయి. ఈ నిర్ణయం తీసుకుంటే కొన్ని కోట్ల మంది ఉద్యోగులకు మేలు జరుగుతుంది. ఈ సమావేశంలో భాగంగా పెన్షన్ పెంచే ప్రతిపాదనను ఆమోదిస్తే 11 ఏళ్ల సుదీర్ఘ సమయం తర్వాత మొట్టమొదటిసారిగా పెన్షన్ భారీగా పెరుగుతుంది. 2014 సంవత్సరంలోని కేంద్ర ప్రభుత్వం ప్రతి నెల కనీస పెన్షన్ 1000 రూపాయలు నిర్ణయించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమాత్రం పెరగలేదు. సిబిటి సమావేశంలో భాగంగా పెన్షన్ పెరిగితే దాదాపు 3 మిలియన్లకు పైగా ఉద్యోగులకు కనీస పెన్షన్ పెరుగుతుందన్న సమాచారం. ఇది ఇలా ఉంటే పెన్షన్ అర్హుల వివరాల్లోకి వెళ్తే ఈ పెన్షన్ పొందడానికి తప్పకుండా ఏదైనా ఒక సంస్థలో లేదా వివిధ సంస్థల్లో 10 సంవత్సరాల పాటు నిరంతరం సేవలు అందించాల్సి ఉంటుంది. అలాగే ఈ సంస్థలు ఈపీఎఫ్ఓ ఖాతాల్లో కొన్ని డబ్బులు జమ చేయాల్సి కూడా ఉంటుంది. ఇలా జరిగితేనే 58 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈపీఎస్ కింద రెగ్యులర్ పెన్షన్కి అర్హులు అవుతారని సమాచారం.